సాంబార్ మసాలాకి ఏమేమి వేద్దామో ఒకసారి చూద్దామండి. ధనియాలు తక్కువ, అంటే ధనియాలే ఎక్కువ, మిగతావన్నీ కూడా తక్కువ తక్కువ అన్నమాట. ధనియాలు, కందిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఒక చెంచా బియ్యం, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు, ఒక చెంచా మిరియాలు అండ్ ఇది ఇంగువ అండి. ఇది ఆల్రెడీ పొడి చేసుకున్నాను కాబట్టి ఇది వేయాల్సిన పని లేదు. ఇవన్నీ చక్కగా వేపేసి పొడి చేసుకుందాం. అన్నీ వేగిపోయాయండి. విడివిడి విడివిడిగా వేపాను, ఎందుకంటే ఒకటి వేగుద్ది, ఒకటి వేగకపోతుంది. అందుకని కొంచెం కొంచెం అన్నీ విడివిడిగా వేపేసి అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసుకుని పొడి చేసుకుందాం. ఇదిగోండి, మిక్సీలో పొడి చేసేసాను. ఇది పళ్ళెంలో వేసి కొంచెం చల్లారనిచ్చి తర్వాత గాజు సీసాలో పెట్టుకుని మనం వాడుకోవచ్చు.